అంగన్వాడీ ఉద్యోగుల అదనపు పనులు రద్దు చేయాలని, పని భారాన్ని తగ్గించాలని కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. అంగన్వాడీ ఉద్యోగుల అదనపు పనిభారాన్ని తగ్గించాలని, ఖాళీగా ఉన్న అంగన్వాడీ ఉద్యోగుల పోస్టులు భర్తీ చేయాలని, ప్రీ ప్రైమరీ పీఎంశ్రీ విద్యను అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహించాలని సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దాసరి పాండు, కల్లూరి మల్లేశంలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. Anganwadi teachers and helpers union రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి సిలివేరు రవికుమారి అధ్యక్షతన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఐసిడిఎస్తో పాటు విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేయడం కోసం నూతన జాతీయ విద్యా విధానం తీసుకువచ్చిందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాన్ని సమర్థిస్తూ అమలు చేయడం కోసం ప్రయత్నించడం చాలా దుర్మార్గమన్నారు. 6 సంవత్సరాల లోపు పిల్లలను విద్యాశాఖకు అప్పగించాలనే ప్రీ ప్రైమరీ పీఎం శ్రీ విద్యా నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వెనక్కి తీసుకోవాలని, అంగన్వాడీ కేంద్రాల్లోనే నిర్వహించాలని డిమాండ్ చేశారు.
సమస్యలని పరిష్కరించాలి. అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలని నెరవేర్చాలి. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలని నెరవేర్చాలి. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలని. మీ అందరికీ మన నాయకులు చాలా విషయాలు మాట్లాడి మీ దృష్టికి తీసుకొచ్చినారు. మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మనం అందరం కూర్చున్నాం. ఇవాళ మనం పెట్టిన ఈ డిమాండ్స్ అన్ని కూడా ఒకసారి అంగన్వాడీ వ్యవస్థ వచ్చినప్పుడు ఏ ఉద్దేశంతో వచ్చింది, ఇప్పుడు ఈ వ్యవస్థని ఏం చేయదలుచుకుంది ప్రభుత్వం అనేది ఒకసారి మనమే కాదు యావత్ ప్రజానికం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఆనాడు ఇందిరాగాంధీ 1975లో అక్టోబర్ 2న ప్రారంభించినామని చెప్పి గొప్పగా ప్రారంభించిన సంతోషం. దేశంలో అనేక ఫలితాలు కూడా వచ్చినాయి. కానీ ఆ రోజు అంగన్వాడీ వ్యవస్థను ప్రారంభించేటప్పుడు వాళ్ళు చెప్పినది ఏంటి? ఈ దేశంలో శిశు మరణాల రేటు ఎక్కువ ఉన్నది, పోషకాహార లోపం ఉన్నది, గర్భిణీ స్త్రీలు సమస్యల్లో ఉన్నారు, వాళ్ళకి పోషకాహారం అందించాలని చెప్పి విద్యను అందించాలని అనేక అంశాలని ఆ రోజు ఐసీడీఎస్ ప్రారంభించేటప్పుడు పెట్టినారు. అవునా కాదా? ఇవాళ తల్లుల పోషకాహారం అందించే ఉద్దేశం ఉన్నదా లేదా ఈ పథకంలో? మరి పిల్లల్లో పోషకాహారం లోపం ఉన్నదని పథకం పెట్టిందా లేదా? మరి పెట్టినప్పుడు ఇవాళ ఈ దేశంలో ఎవరు పోయినా ఇప్పుడు మనకంతా గూగుల్ తల్లి మన ఎమ్మటే వస్తుంది ఫోన్లల్లో.
మొట్టమొదటి దేశంలో పోషకాహార లోపం ఉన్నదా లేదా అని చెప్తే భయంకరమైన పోషకాహార లోపం ఉన్నది దేశంలో. విద్యార్థులు 6 సంవత్సరాల లోపు విద్యార్థుల్లో పోషకాహార లోపం నేటికి కొనసాగుతున్నది. ఈ దేశంలో ఒక 5 రాష్ట్రాల్లో ప్రమాదం ఉంటే అందులో మన తెలంగాణ కూడా ఉన్నది. దేశవ్యాప్తంగా పోషకాహార లోపం ఉన్నది. 6 సంవత్సరాల విద్యార్థుల్లో 42% పోషకాహార లోపం ఉన్నదని మనం చెప్పేది కాదు, అది నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే చెప్తున్నది. 2021-20 సర్వే ప్రభుత్వం చేసిన సర్వే, ఇది మనం చేసింది కాదు. మరి 32 నుంచి 42% పోషకాహార లోపం ఉన్నదని తెలిసిన తర్వాత ఎవడన్నా మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవడైనా ఇట్లాంటి ఆలోచన చేస్తారని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి వాళ్ళ ఎందుకు ఈ అంగన్వాడీ సెంటర్లు అంటే అంత చులకన? మరి సుఖేందర్ రెడ్డి వెనకట ఏం చదువుకున్నా తెలియదు కానీ చదువుకుంటే అర్థమయ్యేది ఆయనకి. ఆయన కార్లో తిరుగుతున్నాడు కాబట్టి అంగన్వాడీ సెంటర్లు ఎడ కనపడతాయి అని. చుట్టూ పోలీసు బందోబస్తు మధ్యలో పోయేటి వాళ్ళకి అంగన్వాడీ సెంటర్ ఎడ నడుస్తారు ఎడ తెలుస్తుంది, ఎందుకు పోతే తెలుస్తుంది. ఇదే జిల్లాలో పనిచేసిన పమేలా సత్పతి పనికి మళ్ళా అమరయ్యలేదు ఎక్కడ ఇక్కడనే రాయగిరి సెంటర్లో అలా బాబుని చేర్చింది కదా, అంగన్వాడీ సెంటర్ ఉన్నదా లేదా? కనీసం మరి ఆయన ఓ మంత్రి స్థాయిలో ఉన్నాడు, ఆయన కనీసం సోయలేని ఇట్లాంటి వాళ్ళు పరిపాలన చేస్తున్నారు కాబట్టి ఎప్పుడు టైం దొరికినప్పుడల్లా ఈ వ్యవస్థలను దెబ్బతీసే పనిచేస్తా ఉన్నారు. అందుకే ఇవాళ ప్రీ ప్రైమరీకి సంబంధించి కానీ పిఎం శ్రీ విద్య పేరుతో ఇవాళ 6 సంవత్సరాల విద్యార్థులని అంగన్వాడీ సెంటర్లకు దూరం చేసే కుట్ర తప్ప మరొకటి కాదు. అందుకే మన ఈ ప్రీ ప్రైమరీ విధానాన్ని కానీ పిఎం శ్రీ విద్యను కానీ ఐసిడిఎస్ నుంచి వేరు చేయాలనే ఆలోచన విరమించుకోవాలని చెప్పి సందర్భంగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఇవాళ ఇంతకుముందే మన వాళ్ళు మాట్లాడేటప్పుడు చెప్పినారు, భువనగిరి టౌన్కి సంబంధించి భూలక్ష్మ భాగ్య చాలా మంది మన అవస్థలన్నీ ఒక మాటలు అర్థమయ్యేటట్టుకున్నాయి. ఇలా అంగన్వాడీ టీచర్లనంటే నిజంగా పేరుకేం చెప్పుకోవడానికి గవర్నమెంట్ కొలువులాగా ఉంటది. చూసుకొని మురుగా చెప్పుకొని ఏడు అన్నట్టు మన బాధ. చెప్పుకోవడానికి గవర్నమెంట్ కొలువే కానీ బాధలు మాత్రం చెప్తే ఇవ్వడం చేతాడంత దిక్కున్నాయి ఈ బాధలు. మరి వాళ్ళ నిత్యం తిప్పుతూ సర్వేల పేరుతో ఇవాళ ఫేస్ యాకర్ పెట్టి ఆ క్యాప్చర్ ఫేస్ క్యాప్చర్ ఏదో పెట్టిండు. ఆ ఫేస్ క్యాప్చర్ లో ఆధార్ కార్డుకు లింక్ ఉన్న ఫోన్ నెంబర్కు ఓటీపీ పోతుంది. ఈ ఫేస్ క్యాప్చర్ ఎంత ఆలోచన గవర్నమెంట్కి మనం అంటే అంగన్వాడీ టీచర్ అవినీతి చేస్తుందన. ఇవాళ కోట్లాది రూపాయలు ఈ దేశంలో 45 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టిన మోడీ సార్ ఎక్కడ పోయిందో ఆ 45 లక్షల కోట్ల ఆప్షన్ ని రద్దు చేయలే. ఫేస్ క్యాప్చర్ విధానాన్ని జిందాబాద్ జిందాబాద్ సిఐటియు జిందాబాద్ జిందాబాద్. పరిష్కరించాలి అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలని, పరిష్కరించాలి అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలని, అంగన్వాడీ ఉద్యోగుల వేతనాలని రద్దు చేయాలి.
పెంచాలి, పెంచాలి.
పేస్ క్యాప్చర్ విధానాన్ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి. పేస్ క్యాప్చర్ విధానాన్ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.